నమస్తే, welcome to VS 99 NEWS. Congress ప్రభుత్వం బీసీ రిజర్వేషన్ బిల్లు, ఎస్సీ వర్గీకరణ చట్టబద్ధత కల్పించిన సందర్భంగా పోచారం మున్సిపల్ మరియు ఘట్కేసర్ మున్సిపల్ పరిధిలో కాంగ్రెస్ పార్టీ విజయోత్సవ ర్యాలీ నిర్వహించారు. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మేడ్చల్ నియోజకవర్గం కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ తోటకూర వజ్రేష్ యాదవ్, మేడ్చల్ నియోజకవర్గ బి బ్లాక్ అధ్యక్షుడు వేముల మహేష్ గౌడ్ పాల్గొని ర్యాలీ అనంతరం రేవంత్ రెడ్డి చిత్రపటానికి పాలాభిషేకం చేశారు. ఈ సందర్భంగా వజ్రేష్ యాదవ్ మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ ఎన్నికల్లో ఇచ్చిన ప్రతి హామీని నెరవేర్చడానికి రేవంత్ రెడ్డి కృషి చేస్తున్నాడని, తెలంగాణలో బీసీ రిజర్వేషన్లు పెంపు, ఎస్సీ వర్గీకరణ అంశాలలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చెరగని ముద్ర వేశాడని, అదేవిధంగా రాహుల్ గాంధీ ఇచ్చిన మాటను ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పూర్తి చేశారని ఆయన అన్నారు. కార్యక్రమంలో పోచారం మున్సిపల్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు సింగిరెడ్డి శ్రీనివాస్ రెడ్డి, ఘట్కేసర్ మున్సిపల్ అధ్యక్షుడు ముత్యాల కుమార్ యాదవ్ మరియు కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
వందేళ్ల పాటు ఈ తెలంగాణ గడ్డ మీద వేస్తున్న ఒట్టు, పాలిస్తర పచ్చగ బతుకులు వెలిగేటట్టు, పైనున్న అమర వీరులాత్మ మురిసేటట్టు, రెపరెపలాడిందిర జెండా, కంచె తెంచి కంచు కోటల మీద నిగనిగలాడాలి బతుకు, పేద కడుపు కంది కమ్మని మెతుకు. కమ్మని మెతుకు. ఊకూకనే రాలే బిడ్డ కూసున్న సీటు, ఎదిరించుకుంటూ ఎక్కిన రా ఒక్కొక్క మెట్టు. చేస్తర చెయ్యిర్ర చూస్తా మీ కనికట్టు, నల్ల మల్ల పెద్ద పులై వదిలి పెట్టను ఒట్టు.
అన్న, ఎక్కడ చూడు అన్న, అక్కడ చూస్తే ఏముంటది?